Instant personal loan సాధారణంగా బ్యాంకులు లేదా ఎన్బిఎఫ్సిలు ఇస్తూ ఉంటాయి. ఇతర లోన్స్తో పోల్చి చూస్తే ఇన్స్టంట్ పర్సనల్ లోన్కు పేపర్ వర్క్ తక్కువగా ఉంటుంది. ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల్లో సులభంగా అప్రూవ్ అయిపోతుంది కూడా. దీంతో సులభంగా లోన్ పొందవచ్చు. అయితే ఇన్స్టంట్ పర్సనల్ లోన్ తీసుకునే సందర్భంలో తప్పకుండా పాటించాల్సిన టిప్స్ గురించి తెలుసుకుందాం. చాలామంది లోన్ తీసుకునే సందర్భంలో వడ్డీ రేట్లు, ఇతర ఛార్జీలను పరిగణలోకి తీసుకోరు. అయితే లోన్ విషయంలో వడ్డీ రేట్లు ఎంతో కీలకమైనవి. సాధారణంగా పర్సనల్ లోన్పై వడ్డీ రేట్లు పది నుంచి పద్దెనిమిది శాతంగా ఉంటాయి. అయినప్పటికీ కొన్ని బ్యాంకులు ప్రాసెసింగ్ ఫీజు, ప్రీపేమెంట్ పెనాల్టీలు, లేట్ ఫీజు ఇలా అనేక రకాలుగా అదనపు ఛార్జీలు వసూలు చేస్తాయి. కాబట్టి లోన్ తీసుకునే సమయంలో వీటన్నిటి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. పర్సనల్ లోన్ విషయంలో అవసరానికి మించి అప్పు తీసుకోవడం వలన మంత్లీ ఈఎంఐ పేరుతో ఆర్థిక భారం పడుతుంది. అంతేకాదు, అప్పు తిరిగి చెల్లించాల్సిన సమయం పెరిగిపోతుంది. దీని వలన అప్పు కూడా పెరుగుతుంది. పర్సనల్ లోన్ తీసుకునేవారు ముందుగా వారి యొక్క అవసరాలను తెలుసుకుని వాటికయ్యే ఖర్చును లెక్కించి అవసరానికి తగ్గట్లుగా మాత్రమే అప్పు తీసుకోవడం మంచిది. పర్సనల్ లోన్ తీసుకునేందుకు ప్లాన్ చేసేవారు ముందుగా వారి క్రెడిట్ స్కోర్ లేదా సిబిల్ స్కోర్పై దృష్టి సారించాలి. సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్నట్లయితే పెంచుకునేందుకు ప్రయత్నించాలి. మంచి సిబిల్ స్కోర్ ఉన్నవారికి తక్కువ వడ్డీకే లోన్ లభించే అవకాశం ఉంటుంది. దీంతోపాటు పర్సనల్ లోన్ అప్రూవల్ విషయంలోనూ క్రెడిట్ స్కోర్ ఎంతో కీలకంగా ఉంటుంది. పర్సనల్ లోన్ తీసుకునేవారు ఒకేసారి ఎక్కువ చోట్ల అప్లై చేయకపోవడం మంచిది. ఎక్కువ చోట్ల అప్లై చేయడం వలన హార్డ్ క్రెడిట్ ఎంక్వైరీ ఎక్కువసార్లు జరిగే అవకాశం ఉంది. దీని వలన మీ క్రెడిట్ లేదా సిబిల్ స్కోర్పై ప్రభావం ఉంటుంది. దీని వలన లోన్ అప్రూవ్ అయ్యే అవకాశం కూడా తగ్గుతుంది. పర్సనల్ లోన్ తీసుకునే సమయంలో లోన్ గడువు, చెల్లించాల్సిన ఈఎంఐలు, రీపేమెంట్ గడువు, పెనాల్టీలకు సంబంధించిన రూల్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలి. లోన్ తీసుకునే సమయంలో వీటిని నిర్లక్ష్యం చేయడం వలన తర్వాత అధిక ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. పర్సనల్ లోన్ తీసుకునేవారు లోన్ ప్రాసెసింగ్, అప్లికేషన్ విషయంలో జాగ్రత్తలు పాటించడం మంచిది. దీని వలన లోన్ సులభంగా తిరిగి చెల్లించవచ్చు. అధిక ఛార్జీల బాధ నుండి ఉపశమనం పొందవచ్చు.